Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to మనం టీవీ. విజయవాడను వరదలు ముంచెత్తాయి. ప్రకాశం బ్యారేజీలో పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల వరద ప్రవహిస్తోంది. సో మనం చూసాం, ఉదయం నుంచి కూడా ఆ ఫ్లో అంతకంతకు పెరుగుతుంది తప్ప ఎక్కడా తగ్గట్లేదు. విజయవాడ పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా అజిత్ సింగ్ నగర్ కావచ్చు, ప్రకాష్ నగర్ కావచ్చు, బాంబే కాలనీ కావచ్చు, ఈ కాలనీలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయి జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఈ వయసులో కూడా అర్ధరాత్రి సమయంలో కూడా బాధితుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు నిత్యావసరాలు, ఆహారం అందే విధంగా వారు అర్ధరాత్రి సమయంలో కూడా వెళ్ళిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం తన బాధ్యతను నిర్వర్తిస్తుంటే, మరోవైపు విపక్షం విమర్శలు ఏ విధంగా ఉన్నాయంటే, ఆ వరద బాధితులకు సాయం చేయకపోగా, ఆ వరద బాధితులకు గుండె ధైర్యం నింపాల్సినటువంటి విపక్షం అలాంటిది చేయకపోగా మరొక వైపు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అమరావతి గురించి మళ్ళీ ఒక కుటిల యత్నాలకు పాల్పడుతున్న ప్రచారం కనిపిస్తోంది. వైసీపీ నాయకులు ఏం చెప్తారు? అమరావతి మునిగిపోయింది, అమరావతిలో కూడా ఈ వరద వచ్చేసింది, అందుకే కదా అమరావతిని రాజధాని కాకుండా మేము వైజాగ్ రాజధాని అని చెప్పాము, న్యాయ రాజధానిగా కర్నూలు అని చెప్పాము, సో శాసన రాజధానిగా ఈ క్యాపిటల్స్ మేము విభజించిందే దీనికి. వాటర్ వరద వస్తే ప్రతి సంవత్సరం మునిగిపోయే ప్రాంతం ఏదైనా ఉంది అంటే కనుక ఇది అమరావతి ప్రాంతమే అని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు ఏంటి? పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో వచ్చాయి వరదలు. పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఈ స్థాయిలో ఉంది పరిస్థితి. కానీ నూట ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఎప్పుడో ఒకసారి వచ్చినట్టు వరదలు ఇవి. నిన్నటి వరకు యాభై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వచ్చే వరదని తె తెలిసింది ఆ గణాంకాల ప్రకారం. కానీ ఇప్పుడు మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఎప్పుడో పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఇంత భారీ స్థాయిలో పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల వరద ప్రకాశం బ్యారేజీలోకి వస్తుందంటే చాలా రేర్గా ఇలాంటి వరద వస్తుంది. కానీ దీనికి ఇప్పుడు అమరావతి రాజధానికి ముడిపెడుతూ ఇక్కడ విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని కాలనీలు మునిగిపోతే అమరావతి మునిగిపోయింది, రాజధాని పూర్తిగా నీటిలో ఉంది అని చెప్పి విమర్శలు చేస్తున్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంది. ఒకవైపు బాధితులను ఎక్కడా పట్టించుకోవట్లేదు. వరద ప్రభావిత ప్రాంతాల్లో విపక్షం తన వంతు పాత్రగా అక్కడికి వెళ్ళి వాళ్ళకి బాధితులకి సహాయం చేసి వాళ్ళకి నిత్యావసరాలు అందించి మీ వెనకాల మేము ఉన్నామని చెప్పి అలాంటి పని ఎక్కడా చేయట్లేదు. మళ్ళీ సోషల్ మీడియా వేదికగా అమరావతి మీద కుట్ర చేస్తున్నారు. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు రాజధానుల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు వైజాగ్లో రాజధాని అన్నారు మీరు. వైజాగ్లో గతంలో హుదూద్ తుఫాన్ రాలేదా? ప్రకృతి విలయాలనేవి, ప్రకృతి ప్రకోపం చూపించడం అనేది గతంలో ఎక్కడా జరగలేదా? అది రాజధాని విశాఖ అయినంత మాత్రాన హుదూద్ రాకుండా ఆగిందా? చెన్నైనే తీసుకుందాం, తమిళనాడు రాజధాని. చెన్నైలో విపరీతంగా చెన్నై మొత్తం మునిగిపోయిన సందర్భాలు ఉన్నాయి కదా, వరదలు వచ్చాయి. అంత మాత్రం చేత చెన్నై రాజధాని కాకుండా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయిందా? మా రాజధాని చెన్నై కాదు అని చెప్పి వేరే అనౌన్స్మెంట్ ఏమైనా చేసిందా తమిళనాడు ప్రభుత్వం?
మన పక్క రాష్ట్రం బెంగళూరు గురించి మాట్లాడుకుందాం. బెంగళూరు వరద గుప్పిట్లో చిక్కుకుని వేలాదిగా ఎన్ని ఇబ్బందులు పడ్డారు. టౌన్ టౌన్ పూర్తిగా మునిగిపోయింది కదా సిటీ. రాజధానుల్లో వరద రావటం అనేది ఎప్పుడో ఒకసారి ప్రకృతి విలయాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఢిల్లీలో యమునా నది ఉగ్రరూపం దాలిస్తే ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ నివాసమే ఖాళీ చేసిన పరిస్థితి ఉంది కదా. ఇటు ఢిల్లీలో కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు. ఇక్కడ మనకు హైదరాబాద్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై సంవత్సరంలో హైదరాబాద్లో కూడా వరద వచ్చింది. ఇప్పటికీ ఇప్పుడు కురుస్తున్న వర్షాలు కూడా కొన్ని విలాలు కూడా మునిగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం కదా హైదరాబాద్లో. అప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరంలో వరద వచ్చినప్పుడు మొత్తం కార్లు, బైకులు, పలు కాలనీలు పూర్తిగా మునిగిపోయి కాలు బయట పెట్టలేని పరిస్థితి ఉంది. ఇది ఎత్తుగా ఉండే ప్రాంతం హైదరాబాదు. అప్పుడు తొంభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది కాబట్టి ఒక్క రోజులోనే ఇలాంటి విలయాలు వస్తూ ఉంటాయి, ఎప్పుడో ఒకసారి జరుగుతూ ఉంటుంది. అంత మాత్రం చేత ఈ హైదరాబాదు రాజధాని కాకుండా పోతుందా? కాబట్టి ఇక్కడ అసత్య ప్రచారాలు చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు. ఏదైనా జరిగితే వెంటనే ట్వీట్లు చేసేస్తారు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్కి సంబంధించి మాట్లాడి ఎవరైనా బాధితులుంటే వాళ్ళకు మనోధైర్యం నింపాలి, విపక్షంగా మా బాధ్యత మేము చేస్తాం. ఇది పూర్తిగా మర్చిపోయారు. ఎప్పుడు మేము విపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వాన్ని కార్నర్ చేయాలి, Chandrababu నాయుడు గారిని తిట్టాలి, ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా బురద జల్లాలి, ఇదే కనిపిస్తుంది. కానీ కనీసం విపక్షంగా ఏ ఎట్లా స్పందించాలో ఆ రకంగా స్పందించకుండా ఎప్పటికీ సోషల్ మీడియా వేదికగా కుట్రలు చేసుకుంటూ పోతున్నారు. కానీ ఇప్పటికిప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నా, అమరావతిలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాల్లో వరద ఉన్నట్లు నిరూపిస్తే సవాల్ ఇది. నిరూపించగలరా? ఒక్క ఫోటోను పెట్టగలరా? అక్కడక్కడ వాటర్ వచ్చి నీ ఫోటోలన్నీ పెట్టేసి సోషల్ మీడియాలో అమరావతి మునిగిపోయింది, రాజధాని ఇది, Chandrababu చాణక్యం ఇది, ఈ మునిగిపోయిన ప్రాంతం తీసుకొచ్చి తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం, తన కమ్యూనిటీ బాగుండాలనే ఉద్దేశంతో ఇక్కడ ముందుగానే భూములు కొనుక్కొని రాజధాని పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏమైంది? నిజంగా అమరావతి మునిగిపోయింటే మీ తాడేపల్లి ప్యాలెస్లో కూడా వాటర్ వచ్చి ఉండాలి కదా. ఆ వాటర్ వస్తే ఆ ఫోటోను పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే బయటికి రండి సార్, ఒకసారి బయటకు వచ్చి మీ ప్యాలెస్ దగ్గర ఫోటోలు తీయండి. ఇప్పుడు Chandrababu ఇంటి దగ్గర కూడా వాటర్ వచ్చేసి Chandrababu నివాసం కూడా ఖాళీ చేసేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారండి? వైసీపీ సోషల్ మీడియాకి నేను సవాల్ చేస్తున్నా, ఏదైనా ఉంటే ఫోటోలు బయట పెట్టండి. అమరావతిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఒక్క చుక్క వాటర్ కూడా లేదు. ఈ ఫ్లో ఇంకా పెరిగితే నూట ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి వరద కాబట్టి ఇంకా ఆ బ్యారేజ్ గుండానే వాటర్ పోతా ఉంది. ఇంకా పెరిగితే భవిష్యత్తులో వాటర్ వస్తాయేమో, అమరావతిలో కూడా వాటర్ రావచ్చేమో, ఒకవేళ వస్తే రావచ్చండి. అంత మాత్రం చేత రాజధానిలోకి వాటర్ వచ్చేసింది కాబట్టి ఈ రాజధాని పనికిరాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా రాజధానులు మార్చేసిన పరిస్థితి ఉందా? ఇలాంటి అసత్య ప్రచారాలు ఇప్పటికైనా మానుకోండి.
మొన్న ముప్పై ఆరు హత్యలు జరిగినాయని చెప్పి ఢిల్లీలో పోయి ధర్నా చేశారు. అసెంబ్లీ వేదికగా అడిగారు కదండి, అసెంబ్లీ వేదికగా క్వశ్చన్ చేశారు Chandrababu నాయుడు గారు. ఉంటే వివరాలు చెప్పండి అన్నారు. అనిత గారు వివరాలు చెప్పండి అన్నారు. అనిత గారు కూడా హోంమంత్రి. ఒక్క ఒక్కటి కూడా చెప్పారా? ఒక్క పేరున్న బయటకు తీశారా? పలానా నియోజకవర్గంలో పలానా గ్రామంలో ఈ హత్య జరిగింది, వీళ్ళ డీటెయిల్స్ ఇవని చెప్పి ఒకటన్నా బయట పెట్టారా? అన్ని అసత్య ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు, బట్ట కాల్చి మీదయ్యాలి ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలి. ఈ విధంగా చేస్తే రాజధానిలో పెట్టుబడులు రావు, ఈ రాష్ట్రానికి మంచి జరగకూడదు, ఈ రాష్ట్రం నాశనం అయిపోవాలి, దానికి ఈ ప్రభుత్వమే కారణం, అది మనకి మనం ఎన్కాష్ చేసుకోవాలి. ఇది తప్పించి నిజంగా అక్కడ వరదలతో అల్లాడిపోతున్నారు, సరిగ్గా ఆహార పొట్లాలు కూడా అందించడానికి సహాయం చేస్తున్నటువంటి సిబ్బంది కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది మర్చిపోయి వీలైతే ఇప్పటికైనా సహాయం చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఆ పార్టీ అధ్యక్షులకు జగన్మోహన్ రెడ్డికి నేను చెప్తున్నా, మీకు దమ్ముంటే, మీకు నిజంగా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీకు ప్రజలకు మంచి చేయాలన్న తపనుంటే ఆ వాటర్లో దిగండి. పులిహోర పొట్లాలో, పాల ప్యాకెట్లో పిల్లలు, వృద్ధులు ఎవరన్నా ఇబ్బందులు పడుతుంటే మెడిసిన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే, డెబ్బై సంవత్సరాలు పైగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అంత అర్ధరాత్రి సమయంలో కూడా ఆయన అసలు కంటికి నిద్ర లేకుండా నాలుగు గంటల వరకు ఉన్నారండి రాత్రి సమయంలో. మళ్ళీ ఆరు గంటలకు మళ్ళీ వచ్చేసారు రోడ్డు మీదకి ఆయన. అది ప్రజల పట్ల ఉన్న ఆయన బాధ్యత, అది ప్రజల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి. మీరు కూడా వాటర్లో దిగి కాలనీస్ మునిగిపోయినాయి కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేయండి. ఎవరైతే పునరావాస శిబిరాల్లో ఉన్నారో ఆ శిబిరాల్లో ఉన్న బాధితులకి అండగా నిలబడండి, వాళ్ళకి ఏం కావాలో అవసరాలు చూడండి. వంద సంవత్సరాలకు పైగా వచ్చినటువంటి వరద కాబట్టి ఇప్పటికైనా మీరు కొంత కళ్ళు తెరిచి ఈ బురద జల్లటాలు, ప్రభుత్వాన్ని బద్నాం చేయటాలు, ఏదో రకంగా విమర్శలు చేసి మనం ఓట్ల రాజకీయాలు చేసుకుందాం అనుకుంటే ఇది ఎప్పటికీ వర్కౌట్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాలకు ఇప్పటి వరకు వాటర్ రాలా, వరద రాలేదు. ఏదైనా ఉంటే ప్రూఫ్స్ బయట పెట్టండి. ఏమి లేదు, అన్నీ మునిగిపోయినాయి, ఈ ప్రభుత్వం ఇట్లాగే చేస్తుందని చెప్పి విమర్శలు చేస్తే నమ్మటానికి ఎవరు అమాయకులు కాదు. ఇక్కడ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, అన్నీ గమనించారు కాబట్టే మీ రాజకీయం మొత్తం ప్రజలందరూ తెలుసుకున్నారు కాబట్టే మీ విష ప్రచారాలు రాజకీయాలన్నీ కూడా మీకు పదకొండు స్థానాలు కట్టబెట్టారు. ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని వాస్తవాలు ప్రజలకు తెలియజేయండి. Thank you very much.